Ikat printed sarees. Saree అంతా కూడా మీకు 100 కౌంట్ వస్తుంది, కాటన్ క్వాలిటీ. అండ్ శారీలో మీకు లైట్ దోరియా ఉంటుందండి. సో చూడండి, మీకు ట్రాన్స్పరెన్సీ తక్కువ ట్రాన్స్పరెన్సీ ఉంటుంది, విత్ లైట్ దోరియా వస్తుంది. బోర్డర్స్ 2 బోర్డర్స్, శారీలో సేమ్ బోర్డర్ వస్తుందండి. ఖచ్చితంగా లైక్ చేయండి. మీరు వీడియో చూసి వెళ్ళిపోయే ముందు ఖచ్చితంగా లైక్ చేసి వెళ్ళండి. చాలామంది లైక్ చేయట్లేదు. మీరు లైక్ చేస్తూ ఉంటే ఎలాంటి డిజైన్స్ మీకు నచ్చుతున్నాయి అనేది ఒక ఐడియా మాకు వస్తుంది.
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Mana Handloom Sarees YouTube channel. నేను మీ లీలాకృష్ణ. ఈరోజు మనం భావన హ్యాండ్లూమ్ షాప్లో అయితే ఉన్నామండి. ఈ వీడియోలో మీకు ikat cotton sarees, ikat printed designs, మొత్తం కూడా ప్రింటెడ్ శారీస్ చూపిస్తాను. Ikat prints, bandhani print sarees, వీటితో పాటు బోర్డర్లెస్ శారీస్, ఇలాగ 3 డిజైన్స్ చూపిపోతున్నాను. అండ్ ఎస్టర్డే కూడా మీకు ఖాదీ కాటన్ శారీస్ వీడియోస్ చేశామండి. చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది. ఖాదీ కాటన్స్ ఎప్పటి నుంచి అడుగుతున్నారు కదా, ఎస్టర్డే 2 వీడియోస్ రిలీజ్ చేశాం. ఒకసారి చెక్ చేసి మీకు వాటిలో ఏదైనా డిజైన్స్ కావాలన్నా మీరు ఆర్డర్ చేయొచ్చు. ప్రజెంట్ ఈ వీడియోలో కలెక్షన్స్ అయితే చూద్దాం. భావన హ్యాండ్లూమ్స్లో మీరు చూస్తున్న బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఈరోజు ఈ వీడియోలో మీకు చూపిస్తున్న ప్రింటెడ్ శారీస్లో first design ikat printed sarees. Saree అంతా కూడా మీకు 100 కౌంట్ వస్తుంది, కాటన్ క్వాలిటీ. అండ్ శారీలో మీకు లైట్ దోరియా ఉంటుందండి. సో చూడండి, మీకు ట్రాన్స్పరెన్సీ తక్కువ ట్రాన్స్పరెన్సీ ఉంటుంది, విత్ లైట్ దోరియా వస్తుంది. బోర్డర్స్ 2 బోర్డర్స్, శారీలో సేమ్ బోర్డర్ వస్తుందండి. Red and black colour combination. శారీలో మీకు కనిపిస్తుందంతా కూడా ఇక్కత్ ప్రింటెడ్ డిజైన్. శారీ 5.5 మీటర్లు, 5.50 మీటర్స్ శారీ లెంత్ ఉంటుంది. Blouse all over printed blouse with మీకు 80 సెంటీమీటర్స్ వస్తుందండి. సో చూడండి బ్లౌజ్ ఎంత బాగుందో, కాంబినేషన్ ఇలా వస్తుంది. క్వాలిటీ బాగుంది. మెయిన్గా డిజైన్స్ కూడా లేటెస్ట్ డిజైన్స్ ఇవి. పైచింగ్ మీకు 1 మీటర్ వరకు ఇలా వస్తుంది. వీటి ప్రైజెస్ 680 రూపీస్ Free Shipping. And వీటిలో కలర్స్ కూడా మీకు 5 కలర్స్ వస్తాయండి. ఈ కలర్ మీకు డార్క్ గ్రీన్ కాంబినేషన్ వచ్చింది. మీకు సింగిల్ శారీ అయినా కానీ ఇండియాలో మేము ఎక్కడికైనా షిఫ్ట్ చేస్తాము. లేదు మీకు బల్క్లో షాప్స్ ఉన్నాయి, మీకు బల్క్లో కావాలన్నా మేము సప్లై చేయగలమండి. హోల్సేల్ ప్రైజెస్ కోసం ఇప్పుడే స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్లో మెసేజ్ చేయండి. అండ్ బ్లౌజ్ చూడండి, ఈ శారీకి బ్లౌజ్ ఇలా వస్తుంది. అండ్ పైచింగ్ మీకు చాలా లైట్ వెయిట్ ఉంటుంది శారీ మాత్రం. అండ్ మన హ్యాండ్లూమ్ శారీస్ కలెక్షన్స్ మీరు ఎక్కువగా చూడాలంటే మన ఇన్స్టాగ్రామ్ ఛానల్ ఉంటుందండి. సో ఇన్స్టాగ్రామ్లో మన హ్యాండ్లూమ్ శారీస్ అని మీరు టైప్ చేస్తే వస్తుంది. మీరు ఇన్స్టాగ్రామ్ ఫాలో అయ్యి డైలీ వచ్చే లేటెస్ట్ డిజైన్స్ ఇన్స్టాగ్రామ్ నుంచి కూడా మీరు ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. అండ్ ఈ వీడియోలో చూస్తున్న శారీస్ మీకు నచ్చి ఆర్డర్స్ చేయాలంటే జస్ట్ శారీ ఫోటో స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద మీకు కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి అక్కడ నుంచి ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చండి. ఇలా వస్తుంది. అండ్ ఇందులోనే బ్లూ కలర్. సో కలర్స్ వీటిలో వచ్చే కలర్స్ చాలా బాగున్నాయి. సో డార్క్ బ్లూ వచ్చింది కాంబినేషన్ వచ్చేటప్పటికి లుక్ వైజ్గా బాగుంటుందండి. సో ప్రింటెడ్ శారీస్లో మీకు ఎప్పుడు చూపించేవి కాకుండా ఇవి ఇక్కత్ ప్రింటెడ్ లేటెస్ట్ డిజైన్స్ ఇవి. అండ్ పైట్ చెంగు మీకు 1 మీటర్ ఉంటుంది ఇలాగా. ఈ మోడల్లో last colour classical yellow colour combination వచ్చింది. వీటి ప్రైస్ కూడా చాలా తక్కువ ప్రైస్లోనే ఉందండి, రీజనబుల్ ఉంది. సో అందుకే చెప్తున్నాను, మిస్ కావద్దు. ఒకవేళ మీరు కాటన్ శారీస్ కోసం ఇప్పుడు తీసుకోవాలని వెయిట్ చేస్తుంటే ఒకసారి ఇక్కడ డిజైన్స్ మీరు చెక్ చేయొచ్చు. ప్రైస్ కూడా మీకు 680 rupees free shipping all over India. And ఈ శారీస్ మీకు బాందిని ప్రింటెడ్ శారీస్ అండి. అండ్ ప్రైస్ మీకు ఈ శారీస్ ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్ ఉంటుందండి. ఇవి 80 కౌంట్ వస్తుంది మీకు ఫ్యాబ్రిక్ వచ్చేసి. Borders 2 borders pink colour borders వస్తాయి, బోర్డర్స్ ప్లెయిన్ వస్తుంది. అండ్ రిమైనింగ్ శారీ అంతా బాందిని ప్రింట్ ఉంటుంది విత్ షిబోరి ప్రింటెడ్ డిజైన్ వస్తుంది. అండ్ డైలీ వేర్కి బాగుంటుందండి. బాందిని ప్రింట్ ఎక్కువగా మీకు ఇష్టపడుతుంటారు కదా, సో డైలీ వేర్లోనే మీకు ఈ శారీ వస్తుంది. బ్లౌజ్ కూడా షిబోరి ప్రింట్ వచ్చి చాలా బాగుంది. అండ్ లైట్ వెయిట్ ఉంది శారీ కూడా, వెయిట్ ఏం లేదు. పైట్ చెంగు మీకు ప్లెయిన్ వస్తుంది. Saree price 580 rupees free shipping. And ఈ శారీస్ మీరు ఆర్డర్స్ చేసిన తర్వాత పార్సిల్స్ కూడా డెలివరీ కొరియర్ సర్వీస్ నుంచి పంపిస్తామండి. అంటే ఒకవేళ మీరు ఉంటున్న ఏరియాకి డెలివరీ కొరియర్ సర్వీస్ అవైలబుల్ లేకపోతే అప్పుడు మేము ఇండియన్ పోస్ట్ చేస్తాము. బట్ మేము పంపించే ప్రతి శారీ ప్రతి పార్సిల్ మీ ఇంటికే వచ్చి ప్యాకింగ్ ఇచ్చి వెళ్తారండి. ఇలా మీకు మన హ్యాండ్లూమ్ శారీస్ కలెక్షన్స్ ఎప్పుడూ కూడా లేటెస్ట్ డిజైన్స్లోనే చూపిస్తాము. మెయిన్గా కాటన్ శారీస్, కాటన్ ప్రొడక్ట్స్లో మాత్రమే మన కలెక్షన్ ఎప్పుడూ ఉంటుంది. మీరు కాటన్ శారీస్ ఇష్టపడుతూ కాటన్ శారీస్ తీసుకునే ఆలోచన ఉంటే ఖచ్చితంగా మన హ్యాండ్లూమ్ శారీస్ యూట్యూబ్ ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఎవ్రీడే మీకు న్యూ కలెక్షన్స్ మేము అప్డేట్ చేస్తూ ఉంటాము. అండ్ ఈ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మీరు వీడియో చూసి వెళ్ళిపోయే ముందు ఖచ్చితంగా లైక్ చేసి వెళ్ళండి. చాలామంది లైక్ చేయట్లేదు. మీరు లైక్ చేస్తూ ఉంటే ఎలాంటి డిజైన్స్ మీకు నచ్చుతున్నాయి అనేది ఒక ఐడియా మాకు వస్తుంది. సో వాటిలోనే మీకు ఎక్కువగా ఇంకా రీజనబుల్ ప్రైస్లో చూపిస్తామండి ఖచ్చితంగా. సో మీకు కలెక్షన్ నచ్చింది అనుకుంటేనే వీడియోకి లైక్ చేయండి. ఈ మోడల్లో లాస్ట్ కలర్ అండి, డార్క్ బ్లూ. చూడండి ఎంత బాగుందో. ఇవి 80 కౌంట్ అండి. శారీ వచ్చేసి 80 కౌంట్ ఫ్యాబ్రిక్ వస్తుంది. అండ్ పైచింగ్ మీకు బ్లౌజ్ కాంబినేషన్ లాగా. అండ్ వీటి ప్రైజెస్ 580 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. అండ్ ఈ వీడియోలో మీరు చూస్తున్న last and beautiful designs borderless sarees అండి. ఈ శారీస్కి మీకు బార్డర్ అంటూ ఏమి ఉండదు. రిమైనింగ్ శారీ అంతా కూడా మీకు ఇలా వస్తుంది ప్రింటెడ్ డిజైన్. ఈ శారీస్ మెయిన్గా మీకు కట్టుకుంటే లుక్ వైజ్గా బాగుంటుందండి. బోర్డర్లెస్ శారీస్ ఇంతవరకు మీరు యూజ్ చేయకపోతే ఒకసారి ట్రై చేయండి. మీకు క్వాలిటీ కూడా బాగుంది. ఇవి కూడా 80 కౌంట్ వస్తుంది, బట్ క్వాలిటీ బాగుందండి. And yellow and green colour combination వచ్చింది. బ్లౌజెస్ కూడా చూడండి మ్యాచింగ్ ఎంత బాగుందో. సో చాలా బాగున్నాయి. ఇవి మీరు డైలీ వేర్ కన్నా కానీ చాలా మంచి లుక్ ఉంటుంది. ప్రైస్ కూడా రీజనబుల్ ప్రైజే ఉంది, 580 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. అండ్ మీరు మన కలెక్షన్స్ ఎక్కువగా చెక్ చేయాలంటే వెబ్సైట్ నుంచి కూడా ఆర్డర్ చేయొచ్చు. ఆన్లైన్ నుంచి www.bhavanahandlooms.in link మీకు డిస్క్రిప్షన్లో ఉంది. మీరు వెబ్సైట్లోకి వెళ్ళి క్రెడిట్ కార్డ్స్ యూస్ చేసి ఈఎంఐ ఫెసిలిటీలో కూడా శారీస్ తీసుకోవచ్చు. పేమెంట్ ఆప్షన్స్ చాలా different types of payment options available ఉన్నాయి వెబ్సైట్ నుంచి. ఇప్పుడే చెక్ చేసి ఆన్లైన్లో ఆర్డర్స్ చేయొచ్చు.
అండ్ ఇంకో బ్యూటిఫుల్ కలర్, సో మీకు dark chocolate with dark green combination వచ్చింది. ఇవి కావాలంటే క్లియర్గా మీకు ఫొటోస్ పంపిస్తామండి. ఇన్ కేస్ మీకు వీడియోలో క్లియర్గా అర్థం కావట్లేదు, ఇంకా క్లియర్గా డీటెయిల్స్ తెలియాలి, డిజైన్స్ అర్థం కావాలనుకుంటే మీరు ఫొటోస్లో చెక్ చేసి కూడా ఆర్డర్స్ చేయొచ్చు. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ కలర్, ఈ కలర్ కూడా ఇవి 80 కౌంట్ అండి, మళ్ళీ చెప్తున్నాను 80 కౌంట్ వస్తుంది మీకు. ప్రైస్ మాత్రం చాలా తక్కువ ప్రైస్ ఉంది. మీకు హోమ్ డెలివరీ ఆప్షన్ ఉంటుంది. ప్రతి పార్సిల్ ఇంటికే వచ్చి ప్యాక్ పార్సిల్ ఇచ్చి వెళ్తారు. ఈ వీడియోలో మీరు చూస్తున్న last and beautiful colour orange with grey colour combination and blouse combination చూడండి. 80 centimetres for every sari మీకు బ్లౌజ్ ఉంటుంది. వీటి ప్రైజెస్ కూడా 580 rupees, free shipping all over India. ఇలా ఈ వీడియోలో మీకు చూపించిన ప్రింటెడ్ కాటన్ శారీస్ నచ్చాయనుకుంటున్నాను. Thanks for watching.